హాయ్ ఫ్రెండ్స్, ఇవి పెరుగుతో చేస్తారు. పెరుగుతో చేసి తింటారనమాట. ఇవి చాలా బాగుంటాయి, పుల్ల పుల్లగా ఉంటాయి. ఇవి వాల్నట్స్, చాలా మంచి క్వాలిటీ ఉంటుంది ఇక్కడ వాల్నట్స్, 500 ఓన్లీ. ఇవి పల్లీలు, పల్లీలు 250 అట్లా ఇస్తుంది ఈమె. డ్రై పల్లీ అనమాట. వేయించి ఇంక మనం వేయించుకోకర్లేదు, డైరెక్ట్ తినటమే. ఇవి వాల్నట్స్ చూడండి, కాస్ట్ ఎక్కువ ఉంటుంది అది, కానీ చాలా చాలా మంచి క్వాలిటీ అవి. ఇవి కిర్గిస్తాన్లో పండిన వాల్నట్స్ అవి. ఖజూర్ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో ఖజూర్. ఇదిగో ఫ్రెండ్స్, ఇవి చాలా స్వీట్గా ఉంటాయి. బ్లాక్ కిస్మిస్ మంచి క్వాలిటీ. ఈ రెండు కూడా చాలా మంచి క్వాలిటీ. 800 అంట ఇవి. ఇక్కడ మాత్రం ట్యాగ్ 1100 పెట్టారు. ఇవి కూడా కొంచెం స్వీట్గా పుల్లగా ఉంటాయి. ఇవి ఒక టైప్ ఆఫ్ క్వాలిటీ బాగుంటుంది. ఇవి కూడా బాగుంటాయి కానీ కొంచెం క్వాలిటీ తక్కువ ఉంటాయి. ఇవి డ్రై పల్లి
Эле кошо бериңиздер анда,
చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. బాదంలో ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. డ్రై బాదం, నార్మల్ బాదం, డ్రై పిస్తా, కాజు, డ్రై కాజు.
Крупный 800.
కాజు ఇక్కడ చాలా రకాలు ఉన్నాయి కానీ నెంబర్ 1 క్వాలిటీ. మన ఇండియాలో 4000 ఉంటుంది క్వాలిటీ. ఫ్రెండ్స్, అవి అంజూర్, డ్రై అంజూర్, అవి డ్రై బాదం. ఇవి కూడా ఒక టైప్ ఆఫ్ సాల్ట్ బాదం అనమాట. డ్రైలో సాల్ట్ బాదం. ఇవి కూడా సాల్ట్ బాదం. క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇవి చాలా బాగుంటాయి క్వాలిటీ. చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటాయి dry fruits. Это сколько цена?
Это 800 килограмм.
800. Very good.
Это для тебя.
My student produce сколько дайте? Скидка делайте? My student produce.
Это для тебя 800.
Okay. వీటికి ఈ తాళాలు ఉంటాయి ఫ్రెండ్స్, ఓపెన్ చేసుకోవటానికి. ఇవి వాటితో ఓపెన్ చేసుకోవాలి dry fruits. కానీ చాలా టేస్ట్ ఉంటాయి ఇవి, వెరీ వెరీ టేస్టీ. ఇవి ఆ తాళాలు చూపించాను కదా ఇందాక, వాటితో ఓపెన్ చేసుకుని తింటారు. వెరీ టేస్టీ dry fruits ఇవి, చాలా బాగుంటాయి. మన ఇండియాకి తీసుకెళ్ళటానికి ఇవి చాలా మంది తీసుకెళ్తారు ఇండియాకి. Very nice. ఇంకొక రకం చూపిస్తాను మీకు dry fruits, very quality dry fruits. ఇవి కూడా మంచి క్వాలిటీ dry fruits, chocolates లా ఉంటాయి ఫ్రెండ్స్. ఇందాక చూపించిన dry fruits ఇవి చాక్లెట్స్ ఫ్లేవర్ ఎలా ఉంటుందో, దీంట్లోకి ఎలా వెళ్తుందో కూడా తెలియదు, కానీ అంత చాక్లెట్ ఫ్లేవర్లా ఉంటుంది. తింటే చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. లేడీస్కి బోన్ స్ట్రాంగ్ అవుతుంది.
మంచి క్వాలిటీ dry fruits ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చిన తర్వాత Padma అని చెప్తే ఏజే చాలా తక్కువ రేట్లో ఇస్తుంది. Padma అని చెప్పగానే చాలా తక్కువ రేట్లో ఇస్తుంది. నాకు బాగా తెలిసిన ఆమె, నా friend. Okay friends, bye.